MS99 టీవీకి స్వాగతం.
ప్రజల సౌకర్యార్థం ప్రెస్ క్లబ్ ఏర్పాటు చేయడం జరిగిందని ప్రెస్ క్లబ్ అధ్యక్షులు కొత్తూరు సత్యనారాయణ గుప్తా తెలిపారు. బుధవారం ప్రెస్ క్లబ్ కార్యాలయం వద్ద ప్రెస్ క్లబ్ బోర్డు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేందుకు ప్రెస్ క్లబ్ ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని తెలిపారు. ప్రభుత్వానికి సూచనలు ఇచ్చేందుకు కూడా ఉపయోగకరంగా ఉంటుందని ఆయన తెలిపారు. ఎంతో కాలంగా కర్నూలులో ప్రెస్ క్లబ్ లేకపోవడంతో పాత్రికేయ మిత్రులు అనేక ఇబ్బందులకు గురవుతూ వచ్చారని, అదేవిధంగా వివిధ ప్రాంతాల నుండి కర్నూలు కేంద్రానికి వస్తే పాత్రికేయులు రాత్రిపూట నివాసం ఉండేందుకు అతిథి గృహం కూడా ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. పాత్రికేయ మిత్రులు పడుతున్న ఇబ్బందులను గుర్తించి జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా గారిని సంప్రదించడంతో ప్రభుత్వ క్వార్టర్స్ ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. త్వరలో ప్రారంభోత్సవ కార్యక్రమం కూడా చేపట్టబోతున్నామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో కోశాధికారి భాస్కర్, సీనియర్ పాత్రికేయులు సత్యనారాయణ, కరణ్ మరియు పుల్లారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కర్నూలు ప్రెస్ క్లబ్ కార్యాలయం బోర్డు ఏర్పాటు చేయడం జరిగింది. కర్నూలు జిల్లా చరిత్రలో కాదు, దేశ చరిత్రలోను గొప్పగా చెప్పుకోవాలి. దేశవ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో ప్రెస్ క్లబ్ ప్రభుత్వ పరంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. మా కనీసం కర్నూలులో సొంత స్థలం లేదు, సొంత నిర్మాణానికి సహకారం లేదు. అయినా కూడా జిల్లా కలెక్టర్ గారు సహృదయంతో రంజిత్ బాషా గారు రెండు ప్రభుత్వ క్వార్టర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. వారి సహకారంలో అన్ని మీడియా సంస్థలు, యూనియన్లు ప్రోత్సాహంతో ఏర్పాటు చేయడం జరిగింది. భవిష్యత్తులో ఇంకా మరిన్ని కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ఇక్కడ సామాజిక ప్రెస్ క్లబ్ అని చెప్పాలి. కేవలం ఒక కులం కాదు, ఒక మతం కాదు, అందరూ సమానమే అనే భావనతో ఏర్పాటు అవుతుంది కర్నూలులో. కాబట్టి భవిష్యత్తులో రానున్న రోజుల్లో మరింత అభివృద్ధి ముందుకెళ్తాం. సమావేశాలు ఏర్పాటు చేసుకోవడానికి మీడియా ప్రతినిధులు నివాసం ఉండడానికి, అంటే ఒక వర్షం వస్తే మేము చెట్ల కిందనో ఎక్కడో ఉండాల్సిన పరిస్థితి ఉంది. కానీ ఇప్పుడు ప్రెస్ క్లబ్ ఏర్పాటు చేయడం వల్ల ఉండడానికి వీలవుతుంది. అదేవిధంగా కర్నూలు జిల్లాలో ఎవరైనా పాత్రికేయులు కర్నూలుకు వచ్చినప్పుడు నివాసం ఉండడానికి ఒక గెస్ట్ హౌస్ లాంటిది కూడా ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి ప్రభుత్వ పరంగా మరిన్ని సౌకర్యాలు కల్పించేందుకు కృషి చేయాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నా.